అక్రమ సంబంధాలు అంటేనే రాజకీయం, సినిమాలు. ఇప్పుడు సినిమాల సంగతి పక్కన పెడితే వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగిన అక్రమ సంబంధాల గోల, రంగురంగుల హోల. ఈ శాంతి అనేటామేమో ఈ పిల్లలు నాకే పుట్టారంటది, కానీ తండ్రి ఎవడంటే చెప్పదు. విజయసాయిరెడ్డి మీద నిందలేయొద్దు అంటది, కానీ విజయసాయిరెడ్డికి నాకు పుట్టాడని శాంతి ఒప్పుకోదు. సుభాష్నేమో పెళ్లి చేసుకుంది, కానీ ఫస్ట్ భర్త మదన్తో అందాల ఆడబొమ్మ సాంగ్కి వైజాగ్లో బీచ్లో డ్యాన్స్ చేసింది. అంత ప్రేమ ఉన్నప్పుడు సుభాష్ని ఎందుకు పెళ్లి చేసుకుంది? సరే, సుభాష్ని పెళ్లి చేసుకుంది అనుకుందాం. సుభాష్ని పెళ్లి చేసుకున్నప్పుడు సుభాష్కి శాంతికి పిల్లలు ఉండాలి కదా, లేరు. మదన్కి శాంతికి పుట్టిన పిల్లలేమో మదన్ నా పిల్లలు కాదంటున్నాడు. మరి విజయసాయిరెడ్డికి నీకు పుట్టాడంటే ఆమె అలా ఒప్పుకోదు. ఎందుకంటే మదన్తో లీగల్గా విడాకులు తీసుకోలేదు. వీళ్ళు ఎరుకల క్యాస్ట్ కావడంతో వీళ్ళ కులానికి సంబంధించి ఏవైతే ఉంటాయో తీర్పులు, పంచాయతీలు, దాన్ని అనుగుణంగా జస్ట్ ఏదో రాసుకున్నారు. రాసుకున్న తర్వాత సుభాష్ని పెళ్లి చేసుకుంది శాంతి. బే కన్ఫ్యూజ్గా ఉంది. సుభాష్ని పెళ్లి చేసుకుంది అవును, మరి విజయసాయిరెడ్డితో ఏంది ఇది? ఓం శాంతి డిస్కో శాంతి. వీళ్ళు వెళ్ళే ఒక దారిలో టోల్గేట్ దగ్గర సీసీ కెమెరాలు ఆఫ్ చేయించారంట. వీళ్ళు పతిత్తులైతే ఎందుకు అలా చేయడం? ఓవరాల్గా వైసీపీలో ఉన్న అక్రమ సంబంధాలు తెలుగు సినిమా ఇండస్ట్రీలో లేవు. మనము బెంగళూరులో ఒకటి చూసాం, తెలుగు సినిమా ఇండస్ట్రీది వాళ్ళది. మన రాజ్ తరుణ్ది లావణ్యది చూసాం, ఇప్పుడు కూడా ఇంకా నడుస్తూ ఉంది. మొన్న రీసెంట్గా ఇంకోటి, భార్య పిల్లలు రోడ్డుకి ఎక్కాడు ఒక ఎమ్మెల్యే, సొంత కూతురునే జ అని తిడుతున్నాడు, తాళికట్టిన భార్యని జ అని తిడుతున్నాడు. ఎంత అద్భుతం ఇది! రాజకీయంలో ప్రజల కోసం పనిచేశారా? ప్రభుత్వం ఉన్నప్పుడు వైసీపీలో ప్రజల కోసం పనిచేశారా? లేకపోతే ఏమో ఎవరిని పడితే వాళ్ళు ఉంచుకున్నారా? ఏం అర్థం కావట్లేదు. టీడీపీ వాళ్ళు అంటే దేనికి ఫేమస్? మర్డర్ చేసుకొని టీడీపీ సింహం రా అని చెప్పడానికి ఫేమస్. వైసీపీలో దేనికి ఫేమస్? చిలకరాజా అక్రమ సంబంధాలకి ఫేమస్ అని పబ్లిక్ అర్థమయ్యేలాగా ఉంది. వైసీపీలో అక్రమ సంబంధాల గురించి ఇప్పుడు తెలిసిపోయింది కదా. టీడీపీలో అక్రమ సంబంధాల గురించి కూడా ఇప్పుడు చాలా, టీడీపీలో రౌడీజం గురించి కూడా చాలామందికి తెలిసే ఉండి ఉంటుంది. వినుకొండలో మర్డర్ చేసినోడు టీడీపీ సింహం రాణినోని మీసం మెలేసిపోయిండు. ఇంకో ఇద్దరు బంధువులకు కూడా నరికేస్తానా కొడక టీడీపీ సింహాన్ని నేను అని చెప్పిపోయారు. మొత్తానికి ఇద్దరూ అద్భుతం.